మన ముఖ్యమంత్రి వర్యులు వేదిక విచ్చేస్తూ ఉన్నారు. ఆనందం, మహదానందం, విశేషమైనటువంటి ఆనందం. ఎంత గొప్ప సంప్రదాయమో చూడండి. అద్భుతమైనటువంటి రీతిలో ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి గౌరవం, ఆనందం, ఒక ప్రపత్తి అన్నీ కూడాను అద్భుతంగా చూపుతున్నటువంటి శుభవేళ. పేరు పేరున పేరు పేరున అందరికీ హార్దిక స్వాగతం పలుకుతూ సమకాలీన రాజకీయ వ్యవస్థలో ఒక అరుదైనటువంటి మానవీయ కోణంగా ఉండేటువంటి పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆగమనం మరింత విశేష సొగసునిస్తోంది, సొబగునిస్తుంది అనేటువంటి భావనను కూడా వ్యక్తం చేసుకుంటూ తరలి వచ్చిన మంత్రివర్యులకు అందరికీ పేరు పేరున హార్దిక స్వాగతమని మనవి చేసుకుంటూ అనుకున్నది సాధించే వరకు అలుపెరగని ధీరుడు మన అన్న గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంతమంది తిరుగుతున్నారు ఇక్కడి నుంచి, కానీ ఆయన వస్తూనే పాదరక్షలు అక్కడ విడిచి ఇక్కడికి వచ్చారు. అంటే ఈ వేదిక మీద ఒక భక్తి, ఒక గౌరవం, దుర్గమ్మ తల్లి దీవెన నిండుగా ఉండాలి, కృష్ణవేణమ్మ తల్ల గోదావరి మాత యొక్క దీవెన అన్ని కూడా సమృద్ధిగా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సముజ్వల వికాసానికి ధీమంతమైనటువంటి యోధుడుగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి విచ్చేయడం చాలా సంతోషం, సంతోషమని పునఃపునః మీ అందరికీ మనవి చేసుకుంటూ వారి యొక్క దివ్య కరకమలాలతోటి ఇప్పుడు దీపారాధన జరుగుతుంది. విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకల్ని లాంఛనంగా ప్రారంభిస్తారు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు. స్వర్ణాంధ్రప్రదేశ్ రథ సారథిగా మనందరికీ అద్భుతమైనటువంటి రీతిలో పరిపాలన అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యుల యొక్క కరకమలాలతోటి దీపారాధన జరుగుతోంది. వేదిక పేరున్న పెద్దలందరూ కూడా వారితో కలిశారు. ఒకవైపు శంఖనాదం అద్భుతంగా వినవస్తున్న శుభవేళ, మరోవైపు మంగళధ్వనులు అన్ని కూడాను శోభాయమానంగా ఉండేటువంటి ఒక వాతావరణంలో మనమంతా కూడాను విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకల్ని భవ్యమైనటువంటి రీతిలో జరుపుకుంటున్నటువంటి తరుణం గనక స్వాగతం స్వాగతం అని మీకు మనవి చేస్తూ ఉన్నా.
ధన్యవాదాలు. శుభప్రదంగా దీపారాధనమైంది. ఇప్పుడు ప్రార్థనా గీతాన్ని ఆలపించడం కోసం ఘంటసాల ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల విద్యార్థినుల బృందాన్ని వేదిక స్వాగతిస్తూ ఉన్నాం. చక్కటి ప్రార్థనా గీతం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
జై తెలుగు తల్లి, జై అమరావతి.